నమస్కారం. ఈరోజు మనం BNS అంటే భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ ఇరవై గురించి క్లియర్గా తెలుసుకుందాం. అసలు పిల్లలు చేసే నేరాల గురించి మన చట్టం ఏం చెప్తోంది చూద్దాం. సో మొట్టమొదటగా అసలు పాయింట్ ఏంటంటే, ఇదిగోండి, ఏడేళ్లలోపు పిల్లలు వాళ్ళు చేసిన పని ఎంత సీరియస్గా కనపడినా సరే చట్టం దృష్టిలో అది నేరమే కాదు. సింపుల్. దీనినే అబ్సల్యూట్ ఇమ్యూనిటీ అంటారు. అంటే సంపూర్ణమైన రక్షణ అన్నమాట. సరే, ఈ విషయంలో చట్టం చాలా క్లియర్గా ఉంది. మరి ఈ సెక్షన్ ఇరవై చెప్పే ఆ ప్రాథమిక నియమమేంటో ఇప్పుడు కాస్త లోతుగా చూద్దాం. చూడండి, మామూలుగా ఏదైనా నేరం జరిగిందంటే పోలీసులేం చూస్తారు? వాళ్ల ఉద్దేశమేంటి? తెలిసి చేశారా, తెలియక చేశారా, మంచి ఉద్దేశమా చెడ్డదా, ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటారు. కానీ సెక్షన్ ఇరవై దగ్గరికొచ్చేసరికి వీటన్నింటికీ విలువే లేదు, అస్సలు సంబంధం లేదు. ఒకే ఒక్క విషయం, ఒకే ఒక్క విషయం ముఖ్యం, అదే ఆ పిల్లవాడి వయసు, అంతే. అయితే ఇంత కఠినంగా, ఇంత అబ్సల్యూట్గా ఈ రూల్ ఎందుకు పెట్టారు? దీని వెనుక ఉన్న లీగల్ ప్రిన్సిపల్ ఏంటి తెలుసుకుందాం. ఈ నియమం వెనుక ఉన్న అసలు సూత్రం డోలీ ఇన్కాపాక్స్. ఇది లాటిన్ పదం. సింపుల్గా చెప్పాలంటే ఒక స్పెసిఫిక్ వయసులోపు పిల్లలకి ఒక నేరం చేయాలన్న ఉద్దేశాన్ని, అంటే ఆ ఇంటెంట్ని వాళ్ళు ఏర్పర్చుకోలేరు అని చట్టం బలంగా నమ్ముతుంది. ఇది ఈరోజు కొత్తగా కనిపెట్టింది కాదు, వందల ఏళ్లుగా ఉన్న ఒక న్యాయసూత్రం. అసలు చట్టం ఎందుకు అలా అనుకుంటుంది? కారణం సింపుల్. ఏడేళ్లలోపు పిల్లలకి ఏది మంచి, ఏది చెడు అనే పూర్తి అవగాహన ఉండదు. వాళ్ళు చేసే పని వల్ల ఎలాంటి పరిణామాలొస్తాయో ఊహించలేరు. అందుకే వాళ్లలో క్రిమినల్ ఇంటెంట్, అంటే లా పరిభాషలో మెన్స్ రియా అనేది ఉండటానికి అవకాశమే లేదని చట్టం భావిస్తుంది. సరే, ఈ లీగల్ కాన్సెప్ట్ అంతా కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. అందుకే దీన్ని బాగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఊరి కథలోకి వెళ్దాం. ఈ కథ వింటే ఈ చట్టం ఎలా పనిచేస్తుందో మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఓ ఊరిలో సురేషు, రామయ్య అని ఇద్దరున్నారు. సురేషు పరిగెత్తుకుంటూ వచ్చి రామయ్యతో అంటున్నాడు, రమయ్య, విన్నావా సంగతి? మన పక్కింటి ఆరేళ్ల కుర్రాడు ఆ ఇంటి అద్దం పగలగొట్టాడట. ఇది వినగానే రామయ్య ఏమనుకుంటాడు? మనలో చాలామందిలాగే అయ్యబాబోయ్, అయితే పోలీస్ కేసయిందా అని అడుగుతాడు. సహజమే కదా. అప్పుడు సురేష్ అసలు విషయం చెప్తాడు. లేదురా, పోలీస్ కేసేమీ లేదు. మన చట్టం ఏం చెప్తుందో తెలుసా? ఏడేళ్లలోపు పిల్లాడు వాడు నేరస్తుడు కాదు. చూడండి, ఈ ఒక్క డైలాగ్లో సెక్షన్ ఇరవై మొత్తం సారాంశముంది.
ఓకే, కథ బావుంది. మరి నిజ జీవితంలో పోలీస్ స్టేషన్లో, కోర్టులో ఏం జరుగుతోంది, ఆ సిస్టమ్ ఎలా పనిచేస్తోందో ఇప్పుడు చూద్దాం. పోలీసులు ఏం చెయ్యలేరు? ఆ పిల్లాడి మీద ఎఫ్ఐఆర్ రాయలేరు, అరెస్ట్ చెయ్యలేరు, ఛార్జ్ షీట్ వెయ్యలేరు, కోర్టులో విచారణకు పెట్టలేరు. ఇవేవీ జరగవు. మరి ఏం చేయగలరు? వాళ్ళు ఆ పిల్లాడి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వచ్చు, లేదా చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి అప్పగించొచ్చు. అంటే ఇక్కడ ఫోకస్ శిక్షించడం కాదు, సంరక్షించడం. ఒకవేళ ఈ విషయం కోర్టుదాకా వెళ్ళిందనుకుందాం. జడ్జిగారు అడిగే మొట్టమొదటి ప్రశ్న ఒక్కటే, ఆ పిల్లాడి వయస్సెంత, ఏజ్ ప్రూఫ్ చూపించండి అని. వయస్సు ఏడేళ్ల లోపు అని రుజువైతే ఇంకంతే, రెండో మాట లేదు. కేసుని వెంటనే డిస్మిస్ చేస్తారు. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అన్న చర్చకే తావులేదు. అయితే ఈ చట్టమేమైనా కొత్తగా వచ్చిందా? అస్సలు కాదు. పాత ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్లో సెక్షన్ ఎనభై రెండు ఇదే చెప్పింది. ఇప్పుడు వచ్చిన కొత్త బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ ట్వంటీ కూడా దాన్నే కంటిన్యూ చేస్తోంది. సో ఈ అబ్సల్యూట్ ఇమ్యూనిటీ రూల్లో ఎలాంటి మార్పు జరగలేదు. సరే, ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన చివరి భాగానికొచ్చాం. చాలామందికి ఉండే కొన్ని కన్ఫ్యూషన్స్ని క్లియర్ చేసుకుని నష్టానికి నేరానికి మధ్య ఉన్న తేడా ఏంటో స్పష్టంగా తెలుసుకుందాం. ఈ సెక్షన్ ఎప్పుడు అప్లై అవుతుంది? చాలా సింపుల్. ఆ పిల్లాడి వయస్సు ఏడు లేదా అంతకన్నా ఎక్కువ ఉంటే ఈ సెక్షన్ వర్తించదు. అప్పుడు సెక్షన్ ఇరవై ఒకటిని చూస్తారు. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఆ సంఘటన జరిగిన రోజుకి ఆ పిల్లాడి వయస్సు ఏడేళ్ల లోపు ఉంటే సెక్షన్ ఇరవై వర్తిస్తుంది. ఫుల్ స్టాప్. ఇంకేమీ ఆలోచించాల్సిన పనిలేదు. చాలామందికి కొన్ని డౌట్స్ వస్తుంటాయి. కానీ ఆ పిల్లాడు భలే తెలివైనవాడు కదా, కావాలనే చేశాడు, జరిగిన నష్టం లక్షల్లో ఉంది అని రకరకాలుగా అనుకుంటారు. కాని చట్టం దృష్టిలో ఇవన్నీ సంబంధంలేని విషయాలు. Rule is rule. వయసు ఏడేళ్ల లోపా అయితే ఇది నేరం కాదు, అంతే. మళ్ళీ మన ఊరి కథలోకి వెళ్తే సురేష్ చెప్పినట్టు రామయ్య చట్టం చిన్నపిల్లాడ్ని శిక్షించదు. ఇదే మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్. అప్పుడు రామయ్య మనందరి తరపున ఒక ప్రాక్టికల్ ప్రశ్నడుగుతాడు. అదంతా సరే, మరి జరిగిన నష్టానికి ఎవరు బాధ్యులు? దీనికి సమాధానమే ఈ మొత్తం విశ్లేషణకు గుండెలాంటిది. నష్టం వేరు, నేరం వేరు. సెక్షన్ ట్వంటీ అనేది కేవలం క్రిమినల్ లయబిలిటీ గురించి, అంటే నేరపూరిత బాధ్యత గురించి మాత్రమే మాట్లాడుతుంది. అందుకే ఒక పని నేరం కానప్పుడు దానివల్ల జరిగిన నష్టానికి పరిహారం సంగతేంటి? ఈ ప్రశ్న మనల్ని నేర చట్టం నుండి సివిల్ చట్టం వైపు తీసుకెళ్తుంది. అది పూర్తిగా వేరే ప్రపంచం. ఈ తేడా గురించి ఆలోచిస్తూ ఉండండి.